తిరుపతి జిల్లా గూడూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రస్తుత ఎమ్మెల్యే వరప్రసాదరావుపై ఫైర్ అయ్యారు. మురళీధర్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలో గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచి అమ్మపాలు తాగి రొమ్ము గుద్దడం లాంటిదని వరప్రసాద్ని విమర్శించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్పర్సన్ పొనకా దేవసేనమ్మ, పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీను, నాసన నాగులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే గారు తాజా ఇంకా ఉన్నారు ఎమ్మెల్యేగానే. వాళ్ళు గడిచిన వెంటనే అంటే ఏరు దాటిన తర్వాత తెప్పరని తగలబెడతారంట. ఆ విధంగా పార్టీలో భవిష్యత్తు పొంది ఒక స్థాయికి వచ్చి మళ్ళా ఇప్పుడు విమర్శించడం అనేది చాలా దురదృష్టం. మాజీ ఎమ్మెల్యే గారు రెండుసార్లు తెలుగుదేశంలో టికెట్ కోసం ప్రయత్నం చేసి భంగపాటు జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. మళ్ళా పార్టీని ఏ రకంగా నమ్మకద్రోహం చేశారో ప్రజలందరికీ తెలుసు. అదే రకంగా ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి ఎంపీగా ఈ అవకాశం ఇచ్చారు. అంతకుముందు జనసేనలో మన ప్రజారాజ్యంలో ఎంపీగా పోయి ఓడిపోయారు. తర్వాత ఆదరించి ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక రిజర్వ్డ్ క్యాండిడేటు అనే ఉద్దేశంతో ఆదరించారు. ఎవరైనా ఆదరించారా? ఆదరించి ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. నీ నీ ప్రవర్తన పసిగట్టినా కూడా ఒక పెద్ద ఆయనని గౌరవించి ఎమ్మెల్యే చేశారు. నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, ప్రజలను మన్ననలు పొందలేకపోయారు. ఎప్పటి నుంచి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? గత 1 ఇయర్ నుంచి అందరూ ఎమ్మెల్యేలకి మరి చెబుతూ వచ్చారు, మీరు ప్రజలు మన్ననలు పొందితేనే ఉంటారు, మన్ననలు పొందకపోతే ఉండరు అనే వాతావరణం చెప్పుకుంటూ వచ్చారు. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నీకు మన్ననలు లేవు కాబట్టి నువ్వు గౌరవంగా ఉంటే గౌరవప్రదమైన వాతావరణం ఉండేది. అలా కాకుండా ఫ్రస్ట్రేషన్లో టికెట్ లేదని చెప్పేసి వెంటనే పోయేసి ఏదో నీకు అభిమానం ఉందో ఎట చేశారో నువ్వు పార్టీలో చేర్చుకొని వచ్చావు. హుందాతనంగా వ్యవహరించాల, రెచ్చిపోయి మాట్లాడడం. నిజంగా నువ్వు మాట్లాడుతుంటే నీ వెనక వాళ్ళంతా కూడా మరి నిన్న లాస్ట్ మీటింగ్ మొదటి నుంచి ఇద్దరు బాగా సఖ్యతగా ఉన్నారు. ఇప్పుడు అందరూ అంటున్నారు, నేను అనడం కాదు, అందరూ అంటున్నారు తోడు దొంగలు ఒకటైనారేమోనని అందరూ మాట్లాడుకుంటున్నారు. నేను చెప్పడం కాదు, ప్రజల్లో అనుకుంటున్నారు. నువ్వు పాలకపక్షంగా ఈయన ప్రతిపక్షంగా ఉంటే ఈయన ఎప్పుడు ప్రతిపక్షం చేసిందే లేదు. నేను గతంలో కూడా మీ అందరితో నేను మాట్లాడాను, అసలు ప్రతిపక్షం అనేది ఉందా ఇక్కడ? కొన్ని వ్యవహారాలు చూసాం మనం.
కమిషనర్ గతంలో కమిషనర్ గారు విచ్చలవిడిగా రెచ్చిపోయి ప్రజల్ని రక్తంతో కూడా తాగుతూ ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషించావా అని అడిగాను. లాస్ట్కి నేనే స్వపక్షంలోనే మేమే ఇంత దారుణం జరుగుతుందని పైన వారికి తెలిసి ఆ అధికారిని సాగనంపించడం జరిగింది. దాన్ని కూడా అధికారిని మీద వెనకేసుకుంటూ వచ్చి మాట్లాడారు. అంటే వాళ్ళకి ప్రజా సంక్షేమం ఏం అవసరం లేదు. మరి ఆ వాతావరణంలో నిన్న ఏందో ఊగిపోతూ మాట్లాడినాడు. నిజంగా చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదేమో, మళ్ళా ఇట్లాంటి ఆయన వచ్చినాడు అని చెప్పి. మరి చూద్దాం గతంలో ఇప్పుడు రేపు భవిష్యత్తు ఎలక్షన్లో ఎవరికి ఎవరు అన్ను ఉంటుందో, ఎవరి వల్ల కలయిక వల్ల, ఏ అపపవిత్ర కలయిక వల్ల ఏం జరగబోతుందో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. నేను మా ఎమ్మెల్యే గారికి, మాజీ ఎంపీ గారికి సభాముఖంగా మనవి చేస్తున్నాను. కృతజ్ఞత అనేది ఉండాలి మనిషికి. 2 సార్లు, ఒకసారి ఎంపీని చేసిన పార్టీ, ఒకసారి ఎమ్మెల్యేని చేసింది. ఎవ్వరు కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఓర్చుకునే పరిస్థితిలో లేరు. లబ్ధి పొందావు, గౌరవం దక్కించుకున్నావు. ఆ గౌరవంతో ఈరోజు మిగతా పార్టీని గౌరవిస్తున్నాయా తప్ప అంత ముందు ఇస్తున్నాయా? వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదిస్తే మాజీ ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు గారి దృష్టిలో నువ్వు పడ్డావు. అంత ముందు పడ్డావా? పడుంటే నీకెందుకు టికెట్ ఇవ్వలేదు? మీరు నువ్వేం మాట్లాడడం తక్కువ. మీరిద్దరూ చంద్రబాబు గారి గురించి ఎంత ఎక్కువ మాట్లాడారు. చింతవరంలో మరి ఫ్లెక్సీతో కూడా కాలుతో తొక్కిన విషయాలు మాజీ ఎమ్మెల్యే చేయలేదా? చెప్పగలుగుతాడా? ప్రజల ముందుకు వచ్చి నేనేం మాట్లాడలేదని చెప్పగలుగుతాడు? ఎంత దూరం మాట్లాడారు మీరు? ఈరోజు వెంటనే పార్టీ ఫిరాయించేశారు. ఈరోజు ఎక్కువ మాట, ఈరోజు జగన్ సార్ని కూడా ఎక్కువ మాట్లాడుకున్న మురళికి ఇవ్వాలా, అన్యాయం అయిపోయినాడు, ఆయన చేయాలని చెప్పానని అన్నాడు. మరి ఇప్పుడు పోయేసి మళ్ళీ సునీల్ పొగుడుతున్నాడు. ఈ ఊసర బిల్లి రాజకీయాలు, ఈ ఊసర బిల్లి అన్ని ప్రజలు గమనిస్తున్నారు. అందుకే మీరు మమ్మల్ని అందరినీ గొప్పగా స్టడీ చేయండి. భవిష్యత్తు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంకొక రకంగా ఉన్న పార్టీ అధిష్టానం అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే దానికి శిరసావహించాలని అటు ఎంపీ గురుమూర్తి గారు కానీ, నేను మేరిగ మురళి గారు నేను కానీ, మేమంతా పార్టీ విధేయులుగా ఉన్నాం. పార్టీ విధేయులు ఒక పక్క, పార్టీని వాడుకొని ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసే రకాలు ఇద్దరు ఒక పక్క చేరారు. కాబట్టి ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాను, ఒక మంచి తీర్పు ఇవ్వండి. 2019లో ఇచ్చారు, మీరు గొప్ప తీర్పు ఇచ్చారు. పార్టీ మారిన వ్యక్తికి గుణపాఠం చెప్పారు. ఇప్పుడు పార్టీ పదవులు అనిపించి ఇద్దరు ఏకమైనారు తోడు దొంగల్లాగా. కాబట్టి వాళ్ళకి ఎలా ఉంటుంది తీర్పు ఇవ్వాలో మీరే ఇవ్వమని నేను మనవి చేసుకుంటున్నాను. మీరు ఇచ్చే తీర్పుని మేము శిరసా వహిస్తూ ముందుకెళ్తాం రాజకీయాల్లో అని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనా హుందాతనం రాజకీయాలు నడపాలే కానీ దిగజారు రాజకీయాలు నడపడం కరెక్ట్ కాదు. మాటల్లో కానీ చేతల్లో కానీ హుందాతనం రాజకీయాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు వచ్చారు, ఆ పార్టీలో వెళ్ళారు, ఆ పార్టీలో ఏమైనా విలువైన పనులు ఉంటే ఆ పార్టీలో విషయాలు చెప్పుకోండి. విమర్శలు కరెక్ట్ కాదు కదా. ఆదరించిన పార్టీయే కదా, తల్లి పార్టీయే కదా వైఎస్ఆర్ పార్టీ. ఆ పార్టీని విమర్శిస్తే ఓట్లు పడతాయనుకునేది అది కరెక్ట్ కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఆయన చాలా విషయాలు మాట్లాడి ఏదో అద్భుత కల్పనలాగా మాట్లాడినాడు. ఇది సిరిక అంటాడు, అట్ట అంటాడు, ఇట్ట అంటాడు, ఏందేందో చెప్తాడు, అర్థమే కాదు. పక్కన వాళ్ళు వచ్చిన వాళ్ళు నవ్వుకుంటున్నారు. మళ్ళీ ఇంకొక పాలు వచ్చేసాడేమన్న వాతావరణంలో మరి నీ ప్రవర్తన ఉండడం కరెక్ట్ కాదు. మేము ఈ రోజు కూడా నువ్వు మా పార్టీలో ఉన్నప్పుడు గౌరవించాం, ఇప్పుడు కూడా గౌరవించుకుంటూ పోతాం. వయసులో పెద్దవాడివి, మీరు దిగజారొద్దు, మీ స్థాయిని మీరుగా దిగజార్చుకోవద్దు. చూశారు కదా, పాలక పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం ఏ రకంగా కలిసిమెలిసి అన్ని విషయాలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఈరోజు బయటపడ్డారు అంతే. గతంలోనే మేము చెప్పాం, వీళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఈ రకంగా జనాలతో ఆడుకుంటున్నారని ఒక ప్రెస్ మీట్లో చెప్పాం. నీకు ప్రతిపక్ష అనేది లేకుండా చేసుకున్నావు నువ్వు, ఇది కరెక్ట్ కాదని కూడా మేము మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మళ్ళా అపవిత్రమైన కలయిక పెట్టుకొని నిన్నటి దాకా ఒకరు ఇద్దరు వ్యక్తిగతంగా విమర్శించుకున్నారు. నీ ముఖం అద్దంలో చూసుకో, నీ ముఖం చూసుకొని మాట్లాడు. ఇప్పుడు ఇద్దరు కూర్చొని ఒకరొకరు ముఖాలు చూసుకొని మురిసిపోతుంటే ప్రజలంతా అంత తెలివి తక్కువ వాళ్ళ. కరెక్ట్ గుణపాఠం చెప్తారు, రెచ్చిపోవద్దు. ఏదో సాధించినట్టు ఏముంది, అవకాశం ఉంది, వేరే కోణంలో నీకు ఇచ్చారు అంతవరకే. కానీ దాన్ని పెట్టుకొని ఏదో ఇది రకంగా మాట్లాడడం ఇంకో రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మా వాళ్ళంతా కూడా అనుకుంటున్నారు ఇది కరెక్ట్ అయినా మరి ప్లస్ కాదు మైనస్ అనే వాతావరణం, మీ ఇద్దరు కలయిక మైనస్ అవుతుందనే వాతావరణంలో మాట్లాడుకుంటున్నారు అందరూ కూడా. అదే జరగబోయేది, కొంచెం ఓపిక పట్టమని తెలియజేసుకుంటూ శృతి మించి మాట్లాడితే మాత్రం ఇంకా వేరే రకంగా ఉంటుందని కూడా నేను సున్నితంగా వాళ్ళని మరి హెచ్చరిస్తూ ఇది కరెక్ట్ కాదని మరొకసారి చెప్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.